Welcome to studiontelugu. Prakasam జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మార్కాపురంలో పర్యటించారు. పట్టణంలోని మెప్మా కార్యాలయంలో బలహీన పిల్లల వనరబుల్ చిల్డ్రన్ కుటుంబ స్థితిగతులపై అధ్యయనం చేసేందుకు రూపొందించిన యాప్పై శిక్షణ సంబంధించిన విషయాలను అధికారులకు, సిబ్బందికి అవగాహన కల్పించారు. అటువంటి చిన్న పిల్లల్ని గుర్తించి వారిని ఆరోగ్యవంతులుగా చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉందని కలెక్టర్ అన్నారు.
ఇప్పుడు దాకా చేసిన సర్వే ఈ ఇప్పుడు మనం చేయబోతున్నది అలా ఉండదు. సో ఎందుకంటే సో ఇది more than mere data collection. ఇది ఒక్కొక్క పిల్లల గురించి మీరు తెలుసుకోవడానికి పెట్టిన ఇది survey. We don't know any other word దీనికి సబ్స్టిట్యూట్ చేయడానికి, అందుకే సర్వే అంటున్నాము. బట్ ఈ వా ఈ పదం విన్ని మీరు ఇది it is another survey అనేది మీరు అనుకోకూడదు. It is not just another survey. ఇది మనకు ఏదైతే వల్నరబుల్ చిల్డ్రన్ ఎవరెవరని మీకు చెప్పి ఉన్నారు. సో ఇప్పటిదాకా మన జిల్లాలో చూస్తే స్పాన్సర్షిప్ అని ఒక ప్రోగ్రామ్ ఉంది. సో దాంట్లో ఆర్ఫన్ పిల్లలు, సెమీ ఆర్ఫన్ కు మా నెలకు ఒక ఫోర్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నాము. సో ఆ స్కీమ్ కింద ఇప్పటిదాకా మనం గుర్తించి ఇచ్చినది ఒక ఫోర్ నైన్టీ ఎయిట్ పిల్లలకు మాత్రమే. ఈ పిల్లల కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు, vulnerable children, orphans, semi orphans, migrant పిల్లలు. ఎస్పెషల్లీ ఇక్కడ మార్కాపూర్ డివిజన్ లో ఇక్కడ ఉన్న దొర్నాల, వైపాలెం, పుల్లల చెరువు ఈ ఏరియాస్ లో ఎక్కువ మైగ్రెంట్స్ ఉన్నారు, వారు పిల్లలు ఉన్నారు. సో ఇలాంటి వల్నరబుల్ ఫ్యామిలీస్ అక్కడ ఉన్న పిల్లలు వారిని మనం గుర్తించి వారికి మనం ప్రభుత్వం నుంచి ఏమేం చేయాలి, other than that C S R activities నుంచి వారికి ఏ ఏ ఏమేం కావాలి, వారి నీడ్స్ ఏంటి, వారికి ఏమేం చేయాలి అనేది గుర్తించి ఫుల్ఫిల్ చేయడం, వారిని ప్రొటెక్ట్ చేయడం, ఎంపవర్ చేయడం. సో ఈ పని కోసం మనము సచివాలయంలో ఉన్న అదర్ స్టాఫ్స్ ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేయలేదు. ఎందుకంటే జస్ట్